పాలమూరు కాంగ్రెస్ లో మొదలైన కొత్త పంచాయతీ ఏంటి? మేటర్ ఏకంగా ఏఐసీసీ దాకా వెళ్లడానికి రీజన్ ఏంటి? స్వయంగా సీఎం సొంత జిల్లా కావడంతో ఆయనే డీల్ చేస్తారా? ఇద్దరు సన్నిహితుల మధ్య మొదలైన పోరులో రేవంత్ పాత్ర ఎలా ఉండబోతోంది? అసలు ఏంటా పంచాయతీ? ఎవరా ఇద్దరు నేతలు?
సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో కొత్త పంచాయతీ మొదలైంది. ఒక మంత్రి మీద ఏఐసీసీ కార్యదర్శి హోదాలో ఉన్న మరో నేత కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేశారు. అధిష్టానం కూడా వెంటనే స్పందించి ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ కూడా మొదలు పెట్టేసిందట. దీంతో పాలమూరు పంచాయతీ ఏంటి, ఎక్కడ మొదలైంది, పరిష్కారం ఎలా ఉంటుందని ఆసక్తిగా చర్చించుకుంటున్నాయట గాంధీ భవన్ వర్గాలు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన మంత్రి జూపల్లి కృష్ణారావు మీద అదే జిల్లా నాయకుడు ఏఐసీసీ కార్యదర్శి సంపత్ ఏఐసీసీకి ఫిర్యాదు చేశారట. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో అలంపూర్ నుంచి పోటీ చేసిన సంపత్ను ఓడించడానికి జూపల్లి కృష్ణారావు పరోక్షంగా పనిచేశారన్నది ప్రధాన ఆరోపణ. జూపల్లి తన పలుకుబడిని ఉపయోగించి అలంపూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులకు సాయం చేశారని, తనని ఓడించడానికి నియోజకవర్గ నేతలతో ఉన్న పాత పరిచయాలను వాడుకున్నారని ఫిర్యాదు చేశారట సంపత్. అలా ఎందుకంటే దానికి కూడా ఒక లాజిక్ ఉంది అంటున్నారు. సంపత్ గెలిస్తే జూపల్లికి కేబినెట్ బెర్త్ అవకాశాలు తగ్గిపోతాయని, ఆ ప్రమాదం రాకుండా ముందే ఓ పథకం ప్రకారం పావులు కదిపి ఉండొచ్చు అన్న ప్రచారం జరుగుతోంది. సంపత్ తన ఫిర్యాదులో ఇదే అంశాన్ని ప్రముఖంగా ప్రస్తావించారట. పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్కు దీనికి సంబంధించిన వివరాలు అందించినట్టు సమాచారం. అయితే ఎన్నికల ముందు జరిగిన వ్యవహారంపై అప్పుడే ఎందుకు చెప్పలేదని, కనీసం ఫలితాలొచ్చిన వెంటనే అయినా ఎందుకు చెప్పలేకపోయారని సంపత్ను కేసీ ప్రశ్నించినట్లు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. దీంతో ఫిర్యాదులో వాస్తవం ఎంత అన్న అంశం మీద కూడా దృష్టి పెట్టారట పార్టీ పెద్దలు. ఇందులో వాస్తవ వాస్తవాల సంగతి ఎలా ఉన్నా అధికార పార్టీలో పాలమూరు పంచాయతీ మొదలైనట్టు మాత్రం అర్థమవుతోంది అంటున్నాయి పార్టీ వర్గాలు. అయితే ఈ పంచాయతీపై అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, సొంత జిల్లా వ్యవహారంపై సీఎం ఎలా రియాక్ట్ అవుతారు అన్నది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు నేతలు. అటు సంపత్, ఇటు జూపల్లి ఇద్దరూ సన్నిహితులే కావడంతో మ్యాటర్ ఎలా సెటిల్ చేస్తారు, ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందోనని మాట్లాడుకుంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు.